Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఫైనల్గా మా వినాయకుడి నిమజ్జనానికి అయితే రెడీ అయిపోయాడనమాట. సో సెవెంత్ డే మా వినాయకుడిని నిమజ్జనం అయితే చేసేస్తున్నాము. సో ఆ నిమజ్జనం చేసే ముందు వినాయకుడికి సంబంధించిన లడ్డు వేలంపాట అయితే జరుగుతుంది. సో అలా ప్రతి చోట ప్రతి ప్లేస్లోనూ వినాయకుడి నిమజ్జనానికి ముందు వినాయకుడికి పూజించిన సెవెన్ డేస్లో వినాయకుడికి ఇవి మనం ఏదైతే లడ్డు ప్ర ప్రసాదంగా పెడతామో దేవుడికి అక్కడ, సో ఆ వినాయకుడి లడ్డునైతే ఇక్కడ వేలంపాట జరుగుతుందనమాట. అలా ఓవరాల్గా మూడు లడ్లు అయితే వేలంపాట వేస్తున్నారు. ఒకటి వచ్చేసి దేవుడి చేతిలో పెట్టింది ఒక లడ్డు, మామూలుగా కాళ్ళ దగ్గర ఒకటి, ఇంకొకటి, మొత్తం మూడు లడ్లు అనమాట. సో ఫస్ట్ లడ్డు వచ్చేసి వేలంపాట స్టార్ట్ అయిపోయింది. సో అలా మా గల్లీలో సంబంధించి ముగ్గురు మూడు లడ్లు అయితే వేలంపాటకైతే తీసేసుకున్నారు. సో ఫస్ట్ లడ్డు వచ్చేసి నియర్లీ సిక్స్టీన్ థౌజండ్ చేంజ్కి అయితే వేలంపాట పాడిందనమాట. సో అలా అందరూ చాలా సరదాగా ఈ వేలంపాటకైతే అటెండ్ అయ్యారు మా గల్లీ వాళ్ళందరూ. సో ఎవరికి తగ్గట్టు వాళ్ళు పాట పాడుతూ ఉన్నారు. ఓవరాల్గా ఎవరైతే ఫైనల్గా ఎక్కువ అమౌంట్ పాడతారో వాళ్ళకే ఈ లడ్డు అనేది దక్కుతుంది. సో అలా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇలా కొంతమంది ల్యాక్స్లో పోతాయి ఈ లడ్డు వేలంపాట, కొంతమందికి వేలల్లో పోతాయి. సో అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కాస్ట్ అనేది పలుకుతుంది అనమాట లడ్డు అనేది. సో అలా వేలంపాట అయితే జరుగుతుంది. మేము అందరం వెయిట్ చేస్తున్నాము ఎవరికి దక్కుతుందా అని చెప్పి. సో మేము కూడా పాడాము, కాకపోతే అది మనకి దక్కలేదనమాట. సో వేరే ఆవిడ ఒక లేడీ అయితే ఫస్ట్ లడ్డుని అయితే వేలంపాడి తీసేసుకున్నారనమాట. సో అలా ఒక్కొక్క లడ్డుని ఒక్కొక్కరు దక్కిచ్చేసుకున్నారు. సో ఆ లడ్డు మళ్ళీ లాస్ట్కి మన గల్లీలోనే అందరికీ వాళ్ళు పంచడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ లడ్డు ఒక లేడీ అని చెప్పాను కదా, ఆవిడ పాడిన తర్వాత ఆవిడకి దేవుడిది అంటే అది దేవుడికి సంబంధించిన లడ్డుని వాళ్ళు చాలా గ్రాండ్గా, సో పేరు వచ్చేసి వినోదమ్మ గారు అనమాట, ఆవిడే అనమాట. ఆవిడకి సాంప్రదాయంగా ఆ లడ్డుని తల మీద పెట్టేసి అలా ఇంటి వరకు తప్పటితోటి అలా ఆవిడని తీసుకొని వెళ్ళారనమాట. సో అలా ప్రతి ఒక్కరికి అలా సరదాగా చాలా బాగా గడిచిపోయిందండి. ఒక వన్ అవర్ అయితే ఇలా వేలంపాట కార్యక్రమం అయితే ముగిసిపోయింది. సో అలా ఈవిడ ఫస్ట్ లడ్డుని అయితే దక్కించేసుకున్నారు. సో ఆ తర్వాత వచ్చేసి ఇంకా సెకండ్ లడ్డు వచ్చేసి ఇంకొక అతనైతే తీసేసుకున్నారనమాట. అది కూడా same cost as it is nearly అంతే ఉందండి. సో ఆ బ్యాక్ సైడ్ వైట్ షర్ట్ వేసుకున్నారు కదా అతను అనమాట. సో అలా సెకండ్ లడ్డు వేలంపాట జరుగుతుందనమాట. సో లాస్ట్కి అయితే ఫైనల్గా చెప్పాను కదా అతనికైతే తీసేసుకున్నారు. ఫస్ట్ లడ్డు ఏదైతే ఉందో ఆ లడ్డు వాళ్ళ ఇంటికైతే చేరవేస్తున్నారనమాట. ఆవిడ పెద్ద ఆవిడ అని చెప్పి కొంచెం హెల్ప్ చేస్తున్నారు అందరూ. సో అలా సెకండ్ లడ్డు కూడా ఇంకా స్టార్ట్ అయిపోయిందండి వేలంపాట. సో అలా వేలంపాట స్టార్ట్ అయిపోయింది. దానికి కూడా సెకండ్ లడ్డుని కూడా కైవసం అయితే చేసేసుకున్నారు. సో అది కూడా వాళ్ళకి సాంప్రదాయబద్ధంగా వాళ్ళకు కూడా శాలువా వేసి అలా లడ్డు అయితే తల మీద పెట్టి వాళ్ళకు కూడా అప్పచెప్తున్నారనమాట. సో అలా ఫైనల్గా అయితే ఇంకా దేవుడి చేతిలో ఏదైతే ఉందో చిన్నది, అది ఇంకా మెయిన్ అండి. ఆ లడ్డుకు సంబంధించి ఇంకా వేలంపాట కూడా జరుగుతుంది అనమాట. సో వీళ్ళని కూడా ఇంటి వరకు మేళతాళాలతోటి సాంప్రదాయబద్ధంగా వాళ్ళని కూడా ఇంటికి ఆ లడ్డుతోటి అయితే చేరవేశారు. సో అలా ఫైనల్ లడ్డు కూడా ఇంకా స్టార్ట్ అయిపోయిందండి. అది వచ్చేసి twenty one thousand five hundred nearly అయితే అది కూడా వేలంపాట అయితే జరిగిపోయిందనమాట, థర్డ్ది కూడా. సో అలా మొత్తం మా వాళ్ళు అయితే వేలంపాటలో మూడు లడ్లను అయితే వేలంపాట అయితే పాడేశారండి. సో ఇలా ఈసారి అయితే చాలా కొంచెం గ్రాండ్గానే వేలంపాట అయితే బాగా జరిగిందనమాట. సో అలా థర్డ్ లడ్డు వచ్చేసి ఇంకొకరు అయితే తీసేసుకున్నారన్నమాట, పవన్ కుమార్ అండ్ హరిణి అని. సో వాళ్ళు కూడా మా పక్క గల్లీలో అని చెప్పాను కదండి, వినాయకుడిని వాళ్ళు మాకు అంటే ప్రొవైడ్ చేశారని చెప్పాను కదా, వినాయకుడిని మాకు ఇచ్చారని. సో వాళ్ళే సేమ్ థర్డ్ లడ్డుని అయితే వాళ్ళు కూడా వేలంపాట పాడి ట్వంటీ వన్ థౌజండ్ చేంజ్కి అయితే తీసేసుకున్నారనమాట. సో అలా మూడు లడ్లు అయితే మొత్తం అయిపోయాయి. ఇంకా తర్వాత వచ్చేసి వినాయకుడికి సంబంధించి నిమజ్జనం అయితే చాలా చాలా అసలు ఎంత గ్రాండ్గా అంటే అసలు భలే సరదాగా గడిచిపోయిందండి. ఎంత బాగా డ్యాన్సులు కానివ్వండి, అసలు వినాయకుడికి అందరు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్లు వేస్తూ వినాయకుడి నిమజ్జనం అయితే చేసేసారు. ఈ పాప చూసారండి, నేను వీడియో తీస్తూ ఉంటే ఎలా చూస్తూ ఉందో, కళ్ళు ఇలా పెట్టుకొని చూస్తుంది. సో అలా నిమజ్జనానికి సంబంధించి ముందైతే ఈ వేలంపాట కార్యక్రమం అయితే ఇలా గడిచిపోయిందనమాట. సో ఇంకా నిమజ్జనానికి సంబంధించి అందరం రెడీగా ఉన్నాము. ఇంకా వినాయకుడికి అయితే అసలు ఇన్ని రోజులు పూజలు చేసాం కదా, మాకు చాలా బాధ అనిపిస్తుందండి. అసలు ఇలా ఇన్ని డేస్ ఎలా గడిచిపోయా అర్థం అవ్వలేదు. సో నేను చెప్పాను కదండి థర్డ్ లడ్డు వీళ్ళైతే తీసేసుకున్నారని, అదే పవన్ గారు హరిణి అనమాట. సో అలా వీళ్ళు కూడా తీసేసుకున్నారు. వీళ్ళకి కూడా సేమ్ యాస్టీజ్ శాల్వా కప్పి వాళ్ళ ఇంటి వరకు అట్లా లడ్డుని పంపించి ఇంకా దీంతో కంప్లీట్ చేశారనమాట ఈ కార్యక్రమాన్ని. సో అలా మా వినాయకుడికి అయితే ఇలా గ్రాండ్గా అయితే పూజా కార్యక్రమాలు ఈ సెవెన్ డేస్ చాలా బాగా చేశారు గల్లీ వాళ్ళు. కానీ చాలా బాధ అనిపించిందండి, ఏంటో మరి మా ఇంటి వినాయకుడు ఇట్లా వెళ్ళిపోతున్నట్లే అనిపించింది అనమాట మా అందరికీ. ఇన్ని డేస్ సరదాగా అందరితో కలిసి ఇలా పూజలు చేసి ఈరోజు ఇలా తీసేయడం అంటే ఎంతో బాధ అనిపిస్తుంది. సో మా పాప చూసారా, వినాయకుడి దగ్గర ఇంక అందరం లాస్ట్ అని చెప్పి అందరం ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నాము. మా పిల్ల మా గల్లీ పిల్లలందరికైతే చాలా బాధగా ఉంది. సో అందరూ ఇంకా ఇలా ఎంజాయ్ చేస్తూ ఈరోజు అయితే డ్యాన్సులు మామూలుగా వేయలేదండి, ఇరగదీసేశారు ఈ పిల్లలందరూ. సో ఇంక ఇప్పుడు వినాయకుడిని అయితే కదిలిస్తున్నారనమాట. కదిలించి పైన ట్రక్కులో అయితే తీసుకెళ్తున్నారు. ఆ తీసుకెళ్లే ముందు వినాయకుడికి ఒక్కసారిగా హారతి ఇచ్చేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మూవ్ చేస్తున్నారనమాట.
సో అలా ఈ ఇయర్ అయితే మా వినాయకుడి పూజ కార్యక్రమాలు అయితే చాలా చాలా గ్రాండ్గా మా గల్లీ వాళ్ళైతే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేశారనమాట. సో అలా ఈ కార్యక్రమం అయితే కంటిన్యూ చేసి నియర్లీ వన్ ఓ క్లాక్ వరకు అయితే చేసేసారు. ఇంకా లాస్ట్కి మేము ట్వెల్వ్ వరకు మేల్కొని కార్యక్రమాలన్నీ చూసి ఇంకా వెళ్ళిపోయానండి. సో చూసారా, అలా వినాయకుడిని తీస్తుంటే చాలా బాధ అనిపిస్తుందండి అసలు. ఎందుకంటే మా ఇంటి ముందేనండి ఇది. అసలు డైలీ ఇలా పైనుంచి చూస్తూ ఉంటే మంచిగా ఇలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలా అందంగా పైన ఇలా డెకరేషన్ కానివ్వండి చాలా బాగుంటుంది. ఇంక ఇలా వినాయకుడు వెళ్ళిపోగానే ఇంకేంటో బోసిపోయినట్టుగా అక్కడ ఆ ప్లేస్ ఓపెన్ అట్లా ఖాళీగా అయిపోతుంది అనమాట. సో అలా ఇంకా వినాయకుడిని తీస్తూ ఉంటే ప్రతి ఒక్కరు చాలా బాధగా చూస్తున్నారు. చూసారండి ఎంత అందంగా ఉన్నాడో అసలు. నిజమండి, వినాయకుల్లో ఇన్ని రకాల రూపాలు ఇలా తయారు చేసి మనము ప్రతి ఇయర్ ఇలా పూజలు చేయడం అనేది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో మా వాళ్ళందరూ ఇలా కష్టపడి లాస్ట్కి అయితే వినాయకుడిని ట్రక్లో అయితే ఎక్కిచ్చేస్తున్నారండి ఎట్టకేలకి. సో మా చిన్న పాప కూడా మా ఇంట్లో వినాయకుడిని తీసుకెళ్ళి అక్కడే పెట్టింది. ఈ సెవెన్ డేస్ పూజా కార్యక్రమాలు అయ్యాయి కదా. సో మా జాను కూడా ఇంకా మా వినాయకుడిని తీసుకెళ్ళి ఆ ట్రక్లో పెడుతుంది. రావే తీసుకొచ్చి పెట్టు అంటే దానికి అసలు మనసు ఒప్పట్లేదండి ఇవ్వడానికి ఆ వినాయకుడిని. అలాగే పట్టుకొని నుంచొని ఉంది. తీసుకొచ్చి పెట్టే నాన్న, ఆ ట్రక్లో ఇంకా మనం అలా పట్టుకొని తీసుకెళ్ళకూడదని చెప్తే వినట్లేదన్నమాట. దానికి మనసు ఒప్పట్లేదు అలా ఇవ్వడానికి. సో మా బుజ్జి గణపయ్య ఎంత అందంగా ఉన్నాడో చూసారా అండి. సో మనం ఎంత పూజలు చేసి ఎంత గ్రాండ్గా చేసినా చివరికైతే నిమజ్జనం అయితే చేయాలి, తప్పదనమాట. సో అలా ఇంకా బా ట్రక్ అయితే ఎక్కిచ్చేసాము. ఇప్పుడు దిష్టి తీసేసి గుమ్మడికాయ పగలగొట్టి కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత కొంచెం మూవ్ చేసేసాక ఇంకా మా వాళ్ళ డ్యాన్స్ కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందనమాట. అసలు హంగామా మామూలుగా లేదండి. పిల్లలు అసలు ఎట్లా డ్యాన్స్లు వేసి రచ్చ రచ్చ చేస్తారు. అసలు డ్యాన్స్ అంటే అసలు మా పిల్లలకి చాలా హుషారనమాట. మా గల్లీ పిల్లలకి, అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ అసలు చాలా బాగా వేశారనమాట. సో ఇంకా పూజారి గారు అది గుమ్మడికాయ దిష్టి తీసేసి కొబ్బరికాయ కొట్టేస్తున్నారనమాట. సో జై బోలో గణేష్ మహారాజ్కి జై. సో అలా మాది కన్నుల విందుగా అయితే నిమజ్జన కార్యక్రమం అయితే కంప్లీట్ చేసేస్తున్నారు పూజారి గారు.
జై గణేష్ జై గణేష్.
సో అలా మా దేవుడికి ఇంకా అందరూ హంగామా చేసేస్తున్నారనమాట. ఇంకా ఈ కార్యక్రమం అయితే ఈ రోజుతో మా వినాయకుడిది ఎండ్ అయిపోతుందండి. నిమజ్జనం కోసం ఇంకా మూవ్ అయిపోతున్నాడు మా వినాయకుడు. గల్లీ వాళ్ళందరూ కలిసి ఏకమై ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారన్నమాట. సో ఇంకా చూసారా, మా పిల్లలు డ్యాన్స్ మొదలు పెడతారండి. ఇంకా అసలు మామూలుగా ఉండదు. అందరూ ఒకే కోడ్ అనమాట, డ్రెస్ వేసుకున్నారు ఆరెంజ్ కలర్ అందరూ. సో అలా అందరూ ఒక అంటే మంచిగా అందరూ ఒకేలాగా రెడీ అయిపోయి డ్రెస్సెస్ వేసుకొని ఇలా లాస్ట్కి ఇంకా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ దిగి అందరూ గ్రూప్ అని చెప్పాను కదా, వీళ్ళందరూ మొత్తం చాలా హార్డ్ వర్క్ చేశారనమాట. ఈ వినాయకుడికి సెవెన్ డేస్ చాలా హార్డ్ వర్క్ చేసి మంచిగా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసేస్తున్నారు నిమజ్జనం అనేది. సో అందుకోసమని లాస్ట్గా ఈ వినాయకుడికి ముందు ఇలా పూ ఫొటోస్ అవి దిగు దిగుతున్నారనమాట. ఇంకా వీళ్ళు చూసారా అండి, మా వాళ్ళు ఆడపిల్లలు అసలు ఇంకా మామూలుగా లేదండి వీళ్ళ డ్యాన్స్లు అయితే, అసలు ఇంకా ఆగట్లేదనమాట, అసలు ఆపలేకపోతున్నారు వీళ్ళందరినీ. ఇంకా వేసిన వాళ్ళు వేసినట్లే ఉన్నారు, పెద్దోళ్ళు పిల్లలు అసలు మామూలుగా లేదు. వీళ్ళైతే ఇంకా వాయించేస్తున్నారనమాట. చాలా కామెడీగా అనిపిస్తుంది, భలే నవ్వు వస్తుందండి వీళ్ళ డ్యాన్సులు కానివ్వండి, వీళ్ళు చాలా సరదాగా అనిపించింది అనమాట. సో అలా మా వినాయకుడిని కన్నుల విందుగా అయితే మేము చూసేసుకొని లాస్ట్కి అయితే నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇక్కడ వాళ్ళ హంగామా అయితే ఇక్కడ అబ్బాయిల హంగామా అనమాట. సో అటు వాళ్ళు ఇటు వీళ్ళు అసలు మామూలుగా లేదండి, గల్లీ మొత్తం హడావుడి అయిపోయిందనమాట. పూజారి కూడా మామూలుగా వేయట్లేదండి బాబాయ్ డ్యాన్స్ అయితే అసలు. ఇంకా పూజ అయిపోయింది కదా, ఇంకా అసలు రూపం చూపిస్తున్నాడు అనమాట పూజారి. ఈ పాప చూసారా అండి ఎట్లా డ్యాన్స్లు వేస్తుందో, అక్కడ వాళ్ళు డప్పులు వాయిస్తుంటే చాలు ఆ మ్యూజిక్కి ఆ పాపకు అసలు అలా స్టెప్స్ అలా వచ్చేస్తున్నాయి అనమాట. సో వాళ్ళతో పాటు కలిసి ఎట్లా డ్యాన్స్లు వేస్తుందో చూసారా అండి. సో అలా అందరూ కలిసి చాలా బాగా అయితే డ్యాన్సులు వేస్తున్నారు. ఇంకా మొత్తం పిల్లలు కానివ్వండి పెద్దలు కానివ్వండి అసలు లీనమైపోయారు ఈ డ్యాన్స్లో అయితే. సో అలా ఈ ఇయర్ అయితే మా వినాయకుడి నిమజ్జనానికి సంబంధించి ఈ వీడియో అయితే ఎండింగ్ వీడియో అండి. మీరు ప్రతి ఒక్కరూ మిస్ కా మిస్ కాకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ మా వాళ్ళందరూ హ్యాపీగా వినాయకుడి నిమజ్జనం అయితే కంప్లీట్ అయితే చేసేసారు. సో అలా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క గల్లీలో ఇలా వినాయకుడి నిమజ్జనాన్ని చాలా కలర్ఫుల్గా చేశారని అనుకుంటున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. సో అలా మా వాళ్ళు లేడీస్ చూసారండి, అసలు పెద్దవాళ్ళు ఎంత బాగా వేస్తున్నారు డ్యాన్స్లు, అట్లా ఉంటుందండి వినాయకుడి నిమజ్జనం అంటే. అది మధ్యలో పూజారి చూసారా అండి ఎట్లా ఎగురుతున్నాడో, పూజలు చేసేయడం అయిపోయింది, ఇంకా డ్యాన్సులు మొదలు పెట్టాడనమాట. మళ్ళీ వీడియో తీస్తుంటే సిగ్గుపడిపోతున్నాడు ఎందుకు తీస్తున్నారని చెప్పి. అట్లా హంగామా మామూలుగా చేయట్లేదు పూజారి అయితే. సో అలా అందరు కలిసి ఇలా డ్యాన్సులతోటి కార్యక్రమాన్ని అయితే కంప్లీట్ చేసేసారండి. సో ఇది నా వీడియో అండి. Bye friends, I love you, bye, good night.